చాలా చక్కగా ఉన్నారు చాలా ఇన్ఫర్మేషన్ నుంచి నేర్చుకోవడం జరిగింది ఈ నిత్యం పరిశోధన లేకపోతే సమస్యలైన అవమానంతో పనిచేసే శక్తులు నిర్వహిస్తారు స్వతంత్ర ఉద్యమ కాలంలో స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపింది కూడా పత్రికలు తర్వాత కాల వస్తున్న మాటలు మన దేశంలో చట్టాలు లేకపోతే ఇవన్నీ ఈరోజు ఇప్పుడున్న కొంతమంది కొంత ఇది మన కాబట్టి మనం టెక్నాలజీకి తగ్గట్టు గతంలో మా బాబా కూడా ఒక జర్నలిస్ట్ ఉన్నారు ఆయన న్యూస్ రాసేటప్పుడు చూస్తూ ఉండేవాడిని పేజీలు రాసేవాళ్ళు లేదంటే ఒక రిపోర్ట్ చేయాలని చాలా పంటలు పడతా ఉండేవాళ్ళు లేదంటే వాళ్ళు న్యూస్ రాసి ఆ పేపర్లన్నీ కూడా పశ్కించి లేదా మనిషించి విజయవాడ హైదరాబాద్లో ఫొటోస్ కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు ఇక్కడ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉంటేనే దీనికి సంబంధించిన వీడియోలు కానీ లేకపోతే స్క్రోలింగ్ కానీ సమాచారం కానీ క్షణాల్లో వీడియోస్ దగ్గరికి వెళ్తా అంటే చాలా స్పీడ్గా న్యూస్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది అలానే రెగ్యులేషన్స్ కూడా విపరీతంగా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది సో భవిష్యత్తులో ఇది పెను ప్రమాదమైన అవకాశం పూర్తిగా విషయాన్ని అర్థం చేస్తారు కూడా లేదంటే మనకుండే సొంత అభిప్రాయాన్ని జనం మీద వ్యక్తిగత రాగద్వేషాలకి అతీతంగా చేయాల్సిన పనిని ఒక ఇది పెట్టుకొని చేయటం వల్ల కొంత మేరకు నష్టం జరిగి మన గౌరవానికి బంధం కలిగే పరిస్థితి చూస్తారు కాబట్టి ఇక్కడ మనం టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి నైపుణ్యత పెంచుకుంటూ ఉండాలి అట్ ది టైం గతంలో గత ప్రభుత్వ కాలంలో చూసిన జర్నలిస్ట్ వార్తలు రాసిన కూడా కేసీసీ పెట్టి జీరో తీసుకొచ్చారు అలాగే కరోనా సమయంలో నిలిపోయిన జర్నలిస్ట్ కోసం సుఖరాధారు చాలా పెద్ద ఎత్తున తిరిగారు దాదాపు ప్రభుత్వంలో పెద్దలంగా ప్రయత్నం చేశారు కానీ ఆ కోర్టు ఆ ఆర్డర్ కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి గతంలో ప్రభుత్వాలు చూపెట్టలేదు అలానే హౌస్ వైఫ్ ఇస్తామని రకరకాల మోసం చేశారు కాబట్టి మనం కలిసి ఉంటే లేకపోతే రకరకాల పెద్ద విడిపోయిన లేకపోతే మన ఆర్థిక మంచి మన ప్రజాస్వామ్యం నష్టమే కాబట్టి ప్రభుత్వం పరంగా కానీ కాకపోతే మేము వ్యక్తిగత తీసుకొని ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలుగుదేశం ఈ ప్రభుత్వం ఒక ఈ సంవత్సర ఈ యొక్క సరి చేసే ప్రక్రియ ముందుకెళ్తామని గతంలో జరిగిన తప్పిదారు అని దాంట్లో భాగంగా ఏదైతే గత నష్టం జరిగిందో కేవలం కనీసం అన్ని కూడా తాలయాతం చేశారు అందరూ కూడా రాజకీయాలు చూపించారు అలాగే కొన్ని రాజకీయ పార్టీలు వారు సొంత సంస్థలు పెట్టుకొని వాళ్ళ సమానం కోసం వారి ప్రయత్నాల కోసం ఈ రోజు యాప్రధ్యత పెట్టుకొని నేను అనేసి సంస్కృతిలో రాజకీయ స్థలం అప్పుడు కూడా మనం గమనించాలి యాజకీయంగా

ఆ జర్నలిస్ట్ వీళ్ళు సభ్యులందరికీ కూడా పేరు పేరునా